ఓకే ఫ్రెండ్స్, appalu అయితే చేయడం అయిపోయింది. చూడండి, ఇన్ని appalu చేసినాం. ఈ పెద్ద గిన్నె నిండిందండి. ఓకే అండి, చూడండి ఒక అప్ప చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగా అయినాయో, కరకర అయినాయండి మంచిగా. చూడండి, దీంట్లో శనగపప్పు వేసాము ఈసారి. చాలా బాగా వస్తున్నాయి టేస్ట్ అయితే. ఒకసారి ఇలా ట్రై చేయని వాళ్ళైతే చెయ్యండి, ట్రై చేయండి అని.
Hello friends, welcome to our channel Pragnavijay Cook and Vlogs. Sankranthi పండగకైతే మా విలేజ్కి వచ్చామండి. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత pindi vantalu అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ వీడియో ఇది. appalu అయితే స్టార్ట్ చేసామండి. విలేజ్ స్టైల్లో appalu చేయబోతున్నాం ఈరోజు. 5 kgs పిండి తీసుకున్నాము, పొడి పిండి, పొడి బియ్యం పిండి అండి ఇది. 5 kgs ఉంటుంది ఇది. garappalu ఇంకా chekkalu కూడా అంటారండి. ఓకే, దానికోసం అయితే ఇప్పుడు పచ్చిమిర్చి కొన్ని, కరివేపాకు, ఎల్లిగడ్డ ఆకండి ఇది, ఇదేమో gaarelu ఆకు అంటారు. ఇప్పుడు వీటిని ఈ పచ్చిమిర్చిని ఇవి ఎల్లిగడ్డ వేసుకోవాలి, పచ్చి ధనియాలు ఇవి. ఓకే అండి, వీటిని ఇప్పుడు దంచుకోవాలి కచ్చపచ్చగా. ఓకే అండి, అప్పాలలో వేయడానికి ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. 5 kgs appalu అయితే చేస్తున్నామండి. 5 kgs పిండిది. ఒక 2 స్పూన్స్ జీలకర్ర తీసుకుంటున్నాను. వెల్లుల్లి అండి, ఇలా పొట్టు తీసి ఒలుచుకొని పెట్టుకోవాలి. ఇవి పచ్చి వెల్లుల్లి అండి, మా తోటలో పండినవి పచ్చివి ఇవి. ఇవి పచ్చి ధనియాలండి. ఓకే అండి, వీటిని ఇప్పుడు కచ్చపచ్చగా దంచుకోవాలి. ఓకే అండి, ఇవి కొద్దిగా దంచుకున్న తర్వాత దీంట్లోనే పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఎల్లిగడ్డ, జీలకర్ర కచ్చపచ్చగా దంచుకున్నాం కదా, ఇది పిండిలో వేసుకోవాలి. ఓకే అండి, దీంట్లోనే ఇప్పుడు పచ్చిమిర్చి దంచుకోవాలి. ఇప్పుడు దంచుకున్న రోట్లోనే పచ్చిమిర్చి దంచుకోవాలండి.
నేను కొన్ని పచ్చిమిర్చి వేస్తున్నా, మళ్ళీ పొడి కారం కూడా వేస్తున్నానండి. కొలతలేం పక్కా కొలతలేం చెప్పట్లేదు, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి చేసుకోవాలండి, వేసుకోవాలి ఇంగ్రీడియంట్స్. ఈ పచ్చిమిర్చిని కూడా కచ్చపచ్చగా దంచుకోవాలండి. ఈ పచ్చిమిర్చి 200 గ్రామ్స్ ఉంటాయండి. ఓకే అండి, పచ్చిమిర్చి ఇలా దంచుకోవాలి కచ్చపచ్చగా చూడండి. ఓకే, ఈ పిండిలో వేసేసుకోవాలండి. ఓకే అండి, పిండి బాగా మిక్స్ చేసుకోవాలి వేసుకున్నాక. ఈ ధనియాలండి పొడి, ఇవి ఎండిన ధనియాలు ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. కొన్ని పచ్చి ధనియాలు దంచి వేసుకోవాలి. ఇలా ఎండిన ధనియాలు ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. నువ్వులండి హాఫ్ కేజీ ఉంటాయి, నువ్వులు కూడా వేసేసుకోవాలి. ఇది శనగపప్పు అండి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే తొందరగా నానుతుందండి. ఒకవేళ టైం లేకపోతే వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పు కూడా వేసేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవాలండి. ఇది ఎల్లి ఆకండి, ఎల్లి గడ్డది ఆకు. పసుపు కిట్లా కావాలి, ఒక స్పూను పసుపు వేసుకోవాలి. 1.5 గుప్పెళ్ళు వేస్తున్నాను సాల్ట్. ఇంకా ఒక 5 స్పూన్స్ కారం వేస్తున్నానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకుంటున్నాం కదా, 5 స్పూన్స్ ఉంటుంది కారం. ఓకే అండి, ఈ గారెలాకు ఇప్పుడు కట్ చేసుకోవాలి సన్నగా.
ఓకే అండి, గారెలాకు అనేది కట్ చేశాను సన్నగా. గారెలాకు అనేది వేసుకోవాలి ఇప్పుడు. ఇది విలేజ్లోనే దొరుకుతాయండి ఇవి. గారెలాకు అనేది విలేజ్లో దొరుకుతుంది. ఓకే అండి, దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి పిండి అనేది. ఒకవేళ సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే వేసుకోవచ్చు, పైనుంచి చూసుకొని వేసుకోవాలండి. మేము తీసుకునే క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. పిండి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. అన్నీ ఇవి వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్ వేసిన తర్వాత పిండి అనేది సరిగా కలవదండి, ముందే ఇలా మిక్స్ చేసుకోవాలి. నేనైతే హాట్ వాటర్తో పిండి అనేది మిక్స్ చేస్తున్నాను. హాట్ వాటర్తో మిక్స్ చేస్తే పిండి అనేది appalu అనేటివి బాగా వస్తాయి. కొన్ని కొన్ని వేసుకుంటూ కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి, ఒకేసారి వేయొద్దు. ఓకే అండి, హాట్ వాటర్ వేసుకున్న తర్వాత కొన్ని కొన్ని చల్లటి నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. హాట్ వాటర్ ఎక్కువ ఉంటే వాటితోనే కలుపుకోవచ్చండి, సరిపోకపోతే చల్లటి నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఓకే అండి, నేను వేసిన సాల్ట్ అయితే సరిపోలేదు, ఇంకొద్దిగా వేసుకుంటున్నానండి. ఈ స్టేజ్లో వేసుకోవచ్చు మనము, సాల్ట్ అయినా కారం అయినా వేసుకోవచ్చు. ముద్దలాగా చేసుకున్నప్పుడు వేసుకుంటే కలవదండి. చూడండి, పిండి ఇలా ముద్దలాగా చేసుకోవాలి. ఎక్కువ పల్చగా ఉండద్దండి, ఎక్కువ గట్టిగా ఉండద్దు, ఇలా ఉండాలి. చూడండి, ఇంత పెద్ద ముద్ద అయిపోయింది. ఇలా కలుపుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు అప్పాలైతే చేసుకుందాం. దీనిపైన తడిగుడ్డ వేసుకోవాలండి.
ఓకే అండి, పిండి ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక తడి గుడ్డ వేసుకోవాలండి. పిండి పైన ఆరకుండా, పిండి అనేది ఆరిపోదండి, మెత్తగా ఉంటుంది ఇలా వేసుకుంటే. ఓకే అండి, ఇప్పుడు appalu చేసుకోవడానికి ఆయిల్ రెడీ చేసుకోవాలి. ఓకే అండి, appalu చేయడానికి మూకుడు అయితే పెట్టినాం. కట్టెల పొయ్యి మీద చేస్తున్నామండి. మూకుడు అయితే వేడైంది. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఫ్రై చేసుకోవడానికి సరిపడా వేసుకోవాలండి. appalu వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే appalu అనేటివి బాగా వెళ్తాయండి. ఓకే అండి, ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అనేది వేడవ్వాలి. ఓకే అండి, నేనైతే appalu చేయడానికి ఇలాంటి అచ్చు తీసుకున్నాను. ఇలా కవర్ వేసుకోవాలండి. ఈ పిండి అనేది అచ్చుకి అంటదండి. ఈ బాల్కి కొద్దిగా ఆయిల్ వేసి పెట్టుకోవాలి. పెట్టుకుంటే appalu అనేటివి బాగా వెళ్తాయండి. ఇప్పుడు ఒత్తుకోవాలండి. ఇలా తీసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఓకే అండి, ఆ appalu ఇలా ఒత్తుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఈ appalu అనేటివి బాగా కాల్చుకోవాలండి. ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. ఈ appalu అనేటివి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేటివి బాగుంటాయి. ఓకే అండి, ఇవి అయితే కాల్చుకోవడం అయిపోయింది. ఒక గిన్నెలో వేసుకోవాలి ఇప్పుడు. ఓకే అండి, కాల్చుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, appalu అయితే చేయడం అయిపోయింది. చూడండి, ఇన్ని appalu చేసినాం. ఈ పెద్ద గిన్నె నిండిందండి. ఓకే అండి, చూడండి ఒక అప్ప చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగా అయినాయో, కరకర అయినాయండి మంచిగా. చూడండి, దీంట్లో శనగపప్పు వేసాము ఈసారి. చాలా బాగా వస్తున్నాయి టేస్ట్ అయితే. ఒకసారి ఇలా ట్రై చేయని వాళ్ళైతే చెయ్యండి, ట్రై చేయండి అని. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.